హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఈరోజు మనం ఇదిగో chintha చిగురు, ఇదిగో కందిపప్పు, chintha చిగురు కందిపప్పు వండుకుందాం. మామిడికాయ పప్పులానే ఉంటుంది, ఇది కూడా బాగుంటుంది. ఇదిగో దానికి కావాల్సినవి ఏమేం కావాలంటే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఇదిగో ఎండుమిర్చి, ఇదిగో పప్పు కొంచెమే ఉంది కదా, ఎండుమిర్చి తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నాను ఓ 3, ఇదిగో కొత్తిమీర తీసుకున్నాను. ఇదిగో ఈ పప్పు విడిగా కందిపప్పు ఉడకబెట్టుకోవాలి. రెండు కలిపి ఉడకబెట్టుకుంటే కందిపప్పు ఉడకదు. అందుకని కందిపప్పు ఉడకబెట్టుకున్న తర్వాత మళ్ళీ కలుసుకుందాం. ఇదిగోండి కందిపప్పు ఉడికిపోయింది. ఇదిగో కందిపప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇగో పక్కన chintha చిగురు కూడా కాళ్ళు తీసేసి ఓన్లీ ఆకే బాగు చేసుకున్నాం, ఉడకబెట్టేసుకున్నాం. ఇదిగో ఉడికిన దాంట్లో సాల్ట్ వేసుకుంటున్నాను. పుల్లగా ఉంటుంది కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. ఇదిగో పసుపు వేసుకుంటున్నాను. ఈ పోపు వేయించుకునేటప్పుడే ఇంగువ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేయించుకుని ఈ రెండు కలిపి ఉడకబెట్టుకుని పోపు వేయించేసుకుని మళ్ళీ కలుసుకుందాం. ఇదిగోండి పప్పు, chintha చిగురు, ఉప్పు, పసుపు వేసి మరగబెట్టుకుంటున్నాను. ప్లస్ నూనె వేసాను. ఫస్ట్ నూనె వేసాక అగో వెల్లుల్లిపాయలు వేసాను. ఇదిగో పోపు దినుసులన్నీ వేసేసాను. ఇదిగో పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసిన తర్వాత, వేయించిన తర్వాత మళ్ళీ కలుసుకుందాం. ఇదిగోండి పోపు వేగిపోయింది కదా, ఇది కూడా ఉడికిపోయింది. కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసాం, మరిగిపోతాం. మామిడికాయ పప్పులాగే ఉంటుంది, బోల్డ్ విటమిన్స్ ఉంటాయి. సమ్మర్ కదా ఇప్పుడు, chintha చిగురు అవి తింటే మంచిది. ఇదిగో ఇంగువ వేసాం, చక్కగా వెల్లుల్లిపాయలు వేసాం, బాగా గుమగుమలాడిపోతాం. దీంట్లో మజ్జిగ మిరపకాయలు, అప్పడాలు అన్నీ వేసుకు తింటారు చక్కగా, చాలా బాగుంటుంది. ఇదిగో మీరు కూడా ట్రై చేయండి వెరైటీలన్నీ. మామిడికాయ పప్పులాగా అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగో చింత చిగురు పప్పు రెడీ. ఇదిగోండి చింత చిగురు పప్పు రెడీ. చింత చిగురు పప్పు రెడీ.